అన్న వంగా గీతనా పవన్ కళ్యాణ్ గారా?
వంగా గీత గారండి.
వంగా గీత గారేనా? ఎంత మెజార్టీ రావచ్చండి?
మెజార్టీ అన్నది మనం చెప్పలేం కానండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎలాగో ఇక్కడ అలాగే వంగా గీత గారు రెండుసార్లు చేసి ఉంది కాబట్టి ప్రజల్లో ఆవిడకి కొద్ది పేరు ఉంది. పవన్ కళ్యాణ్ అంటే ఏదో సినిమా యాక్టర్ కాబట్టి వస్తున్నాడు, చూస్తున్నాడు, అదే పోతున్నాడు తప్ప ఏముండదు. అంటే ఇక్కడ ఓన్లీ అన్ని నియోజకవర్గాలు వదిలేసి ఇక్కడ నియోజకవర్గం ఎందుకు పెట్టాడంటే కాపులు ఎక్కువ ఉన్నారే, తొంభై వేలు ఓటింగ్ ఉంది అనేసి ఇక్కడ పెట్టాడు తప్ప ఆ ఆవిడ కూడా కాపీ కదండి మరి.
అంటే ఫుల్ టఫ్ ఫైట్ ఇక్కడ.
ఫుల్ టఫ్గా ఉంటుంది ఇద్దరికి. అంటే ఇప్పుడు మా ఉద్దేశం బట్టి గీత గారు వస్తుందని మేము అనుకుంటున్నామండి.
ఎవరు రావచ్చు మే మెయిన్గా మీ ఉద్దేశం బట్టి? అంతే.
ఆమె ఆమె చేసిన ఏం
ఆవిడ చేసిన పనుల్లో ఏది నచ్చి మీరు ఆవిడకి ఓటేయాలనుకుంటున్నారు?
ఆవిడ చేసింది కొన్ని ఇళ్ల స్థలాలు ఇచ్చిందండి అప్పుడు. ఇప్పుడు ఎంపీ కింద కాకపోయినా ఎమ్మెల్యే కింద చేసింది ప్రజారాజ్యంలో గెలిచినప్పుడు కొన్ని ఇళ్ల స్థలాలు వేసింది, రోడ్డు వేసింది, ఈ రోడ్డు కాలువలు తవ్వించింది.
రోడ్డు ఆమె వేసిందేనా?
ఫస్ట్ అప్పుడు ఐదు సంవత్సరాలు వేసింది, అప్పుడు కానీ మనం ఎవడ వేయలేదు ఇది. కాకినాడమ్మ కాకినాడమ్మ ఎమర్జెన్సీ హాస్పిటల్ అప్పుడు మున్సిపల్ చైర్మన్ కింద ఉన్నప్పుడు, కాకినాడలో చైర్మన్ కింద చేసినప్పుడు అది మున్సిపల్ ఎమర్జెన్సీ వంగగీత ఎమర్జెన్సీ కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్లో గడిచింది ఆవిడ.
మంచి వ్యక్తి అంటారు ఆమె.
మంచి వ్యక్తి, పిలిస్తే పలికే వ్యక్తి, అందరితో సోదరభావంగా ఇలా భుజం మీద చేసి మాట్లాడే వ్యక్తి.
ఉమ్.
పిఠాపురం ఆడపడుచు కూడా ఇక్కడ టౌన్లోను కాపులకి కాపులు లెక్క చూసుకుంటాను.
ఉమ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడో ఉండి కోపం అంటున్నాడు, ఈవిడ అలా కాదు కదా, ఇంటికి వెళ్ళి భోజనం చేసి నేను కోపం మీ ఆడపడుచుని అంటది ఈవిడ, ఆ టైపు.